అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు. స్వామి ఇటు చూడు స్వామి,
హరి లే హరి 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 లే హరి.
మాట్లాడు.
దండం పెట్టు పెట్టురా, దండం పెట్టు. రామ రామ.
ఉన్నది కదా
సామత్తాను.
ఉన్నది ఆ బాయి పాయింట్ ఆడ హౌస్
ఇటు చూడు స్వామి.
ఆగు. చూడు పోదాం పోదాం, ఇంటికి పోదాం, ఇంటికి పోదామా? పోదాం, పండుకోను పండుకో వద్దు ఇంటికి బండి మీద పోదామా? పోదాం మామ.
హలో మమ్మీ అను మమ్మీ మమ్మీ
స్వామి ఇటు చూడురు స్వామి.
స్వామి.
చూడు స్వామి.
అయ్యో
అయ్యా ఒకటే అనుకున్నా అయ్యా సాయి.
చూస్తలేరు ఇద్దరు చూడు అంటే చూస్తలేరు సాములు.
వాళ్ళ కాళ్ళు కాలుతాను.
కాలు కాలుతానే మాడిపోతానాయి. ఆమ్లెట్ అవుతుంది ఇప్పుడు ఈడ పోతే గట్ల ఉన్నది కాళ్ళు. ఈ బండ వేరు, ఆ బండ వేరు.
మరి వీళ్ళు అంతా చేసుకుని ఎప్పుడు చేసుకుంటారు? ఏడ చేసుకుంటారు?
చేసుకొని వచ్చినారు.
గుళ్ళేనా?
ఇక మా స్వామి ఇంటికనే వాళ్ళు చూస్తే తీసుకుపోయి అన్ని చెప్తాను.
అందరూ ఒకసారి చేసుకోకలేదు.
ఎవరి వాళ్ళు ఉండడానికి ఇట్లున్నది పక్కగా.
వాళ్ళు అవే రాలేదా?
ఎవరు చూస్తలేరు స్వాములు.
ఎత్తుకనే
ఇంటికాడ ఉన్నారు. ఇంకా అన్నదా? రాలేదా? మళ్ళనా? మళ్ళనా?
మొన్న మొన్న
మళ్ళీ అయిందా?
కొంచెం ఐదారు రోజుల ముందు పుట్టింది.
మళ్ళీ అయిందా?
మాట్లాడతాయా?
చిన్న ఎక్కడ ఉంది?
అలా కళ్ళు మండుతానే నేను చేస్తే. మరి ఏడవతారు పాపం. మరి ఏం
శ్రీరామ జయ జయ
తెలియదా? చేసిన వాళ్ళు చేయని వాళ్ళు తెలియదా? పని
శ్రీరామ జయ రామ జయ జయ
ఇద్దరు చేసి ఇద్దరు కాళ్ళు కడిగి రెండు కాళ్ళు మంచిగా తిన్నారు, పన్నం తిన్నారు.
జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఎంత
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పెట్టే ఉన్నది పరకాడ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ
కా-
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీరామ్ జయ రామ్.
లేన్రి ఇంకా స్వామికి అడ్డం లేన్రి. అయ్యో, ఆయనకు దేవుడు వస్తుంది వస్తుంది.
లేండి అట్లా.
మళ్ళీ అట్లా వచ్చి జరగమ్మా, జరగండి.
ఇక్కడ ఉన్నా తీసుకో.
సామి, ఒక ముగ్గురు నలుగురు ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ దూరం, నలుగురు కంటే ఎక్కువ దూరం.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అక్కడ పట్టుకురారు ఇవన్నీ.
అవును స్వామి, ఎందుకు కొరుకుతారు?
కాలు కాలుతానే కావచ్చు. ఆగుతున్నావు జీవనాలు అయితే.
ఇంకా పైసలు వేసినా అంతే.
మళ్ళీ అందరు ఒక్క ఆటో వేసుకొని ఎందుకు పోతారు? ఎందుకు గట్లా? ఇద్దరి కోసం ఆటో వేసుకొని పోతారా? ఏ? అంత పెద్ద ఆటో ఆయనకేంది మరి అట్లా?
ఒకసారి
చిన్నమ్మ కూసోగా ఫోటో ఇస్తుంది. ఓ చిన్నమ్మ కూసో ఫోటో ఇస్తుంది.
వీడియో దా దా గా గా అక్క గటున్న.
అక్కలు అక్కలు.
ఇది చూడండి,
వచ్చారు వచ్చారు, ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
అంబాల్పూర్ హనుమాన్ టెంపుల్ ఇది. సాములను అందరినీ సాగదోళ్ళాం అందరం ఇప్పుడే తీసిన, సాములు ఉన్నప్పుడు తీసిన అందరినీ సాములను సాగదోళ్ళాం.
సావులుండగా తీయవా నువ్వు? ఇప్పుడు
ఇక్కడ గుడికాడ కూర్చుండి ఇక వీడియో తీస్తున్నా చూడండి.
వీళ్ళిద్దరు అన్నీ అయిపోయినాయి.
హాయ్ అను అందరు ఇట్లా.
అనుండ్రి అనుండ్రి,
చాలు
ఒక నిమిషం పట్టుకుని ఆడ కూర్చుంటా.
గడియలు తగినాలు
కోతి మరి.
అలా పెడుతుంది ఛానల్
హాయ్,
రేపు అందరూ పెడతారు.
Velugujadalu YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇప్పుడు ఐదు తెచ్చారు మళ్ళీ కప్ప.
గంట సింబల్ వస్తుంది.
గంట కొట్టు తీరా నేనే చేసిన నేనే చేసిన
ఫోన్ వస్తుంది. అలానే ఫస్ట్ సేవ్ సేవ్ చేయి. కవిత ఆమెకి
ఈ అందరు అందరు లైన్గా నిలబడాలి. అట్లా రావద్దని దగ్గర జరిగా ఇట్లా వదిలే, మంచిగా నిలబడు. ఇట్లా దండం పెట్టు.
గట వండుతావా? ఎక్కువ ఎక్కువ.
ఫోటో తీయాలా?
వీడియోది
వీడియో తీస్తాను.
తలపెట్టు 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 పెట్టే.
పెట్టినాను. గిది గిది గిల్ల గిట్లా ఫ్రీ గిడిచిపెట్టు.
ఇక్కడ ఇక్కడ
పొద్దుకంగా సెలవుల చూడు అంతటా వస్తాం.
ఆహా.